ధర్మో రక్షతి రక్షతః. వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డు సంబంధించిన విషయంలో హిందూ ధర్మం తలదించుకునే విధంగా అక్కడ అన్య మతస్థులు చేరి లడ్డు, పవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వును కలపడం జరుగుతుంది. ఈ విషయం వార్తల్లోకి ఎక్కింది. అది ముమ్మాటికి నిజమే. అలాంటి దుశ్చర్యలకు పాల్పడిన టీటీడీ అప్పటి చైర్మన్తో సహా ట్రస్ట్ బోర్డు మెంబర్లను ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి పైన తక్షణమే అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం బాసర గ్రామస్తులమై. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వారందరిపైన మనం అందరం కూడా సంఘటితమై హిందూ ధర్మాన్ని కాపాడడానికి వివిధ పార్టీలో ఉన్న వారందరూ కూడా, హిందువులందరూ కూడా ఇప్పుడు సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన సమయం ఆసన్నమైంది. మీరందరూ ఇప్పుడు బయటికి రావాలి. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఇదే విధంగా ఫిర్యాదులు చేసి కేసులు నమోదు చేయండి. లక్షలలో కేసులు అయినప్పుడే మన హిందువులందరం కూడా ఏకటితమైనట్టుగా వేరే మతాలకు తెలుస్తుంది. మనం ఎప్పుడు కూడా వేరే మతాలను కించ.